నమస్కారం, ఆస్టాక్కి స్వాగతం. నా పేరు వంగిపురపు రవికుమార్, సైకాలజిస్ట్. అన్నీ మన బిడ్డలకే ఇస్తామని చెప్పి ప్రస్తుతము చాలామంది తెలియకుండా తమ చేతులను తాము కాల్చుకుంటూ ఎక్కువగా వెళ్ళిపోతున్నారు. అన్నీ నా బిడ్డవాడి కోసమే సంపాదిస్తున్నాను, అన్నీ వాళ్ళ కోసమే చేస్తున్నామని అనుకుంటూ తన్ని తాను మోసం చేసుకునే వాళ్ళు ఎక్కువగా అయిపోతున్నారు. కారణం ఏంటి? పిల్లల్ని పెంచటం తప్ప కాదు. మరి ఇక్కడ తప్పు జరుగుతుంది. ఈ విషయంలో మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది పిల్లవాళ్ళకి ఏది ఏ సమయంలో ఎందుకు ఇవ్వాలి అనేది మనం నిర్ణయించుకోలేకపోవటం వల్ల తల్లిదండ్రులకి ఈ ప్రస్తుత కాలంలో సమస్యలుగా మారుతున్నాయి. ఎందుకు ఇస్తున్నాము, దేనికి ఇస్తున్నాము, పరిస్థితుల ప్రభావమా లేక సంఘంలో ఉన్నటువంటి హెచ్చు తగ్గుల యొక్క ప్రభావమా అనేది ఆలోచించుకుంటూ చేస్తున్నప్పుడు చాలామంది తల్లిదండ్రులు నా సంపాదన మీకు కాకపోతే ఇంకెవరికి అంటున్నారు. ఇది చాలా తప్పైన విషయం. సంపాదన అనేది ఒక్కటే జీవితంలో ఆనందం ఇవ్వదు, ఇవ్వవలసింది సమయం. ఏ రోజైతే పిల్లలకి సమయాన్ని ఇస్తూ వాళ్ళ భావాలను అర్థం చేసుకుంటూ వెళ్తుంటే నీ ఆస్తి ఎంత పెద్దది అనేది ఎప్పుడూ వాళ్ళకి అడ్డంకుగా మారదు, ప్రమాదకరంగా మారదు. ఎప్పుడైనా సరే పిల్లలకి తల్లిదండ్రులు ఇవ్వవలసింది సమయము. ఈ సమయాన్ని ఇవ్వటానికి ఎందుకో ఏమో చాలా మటుకు ప్రస్తుత కాలంలో జంకుతున్నారు. కారణం ఏంటి అంటే చాలామంది అడిగితే టెక్నాలజీ, నా జీవితం ఎప్పుడు ఇవ్వటమేనా తీసుకోవటం లేదా అని అనుకున్నటువంటి వాళ్ళు పెరిగిపోవటం వల్లనే ఇటువంటి సమస్యలకు కారణంగా మారుతున్నాయి. అందువల్లనే అంటారు, భూమి ఎప్పుడూ మూడు తరాల తర్వాత తప్పకుండా ఇంకో త వేరే బయట వాళ్ళకి వెళ్ళిపోతుందట. ఎప్పుడు మూడు తరాలు దాటిన తర్వాత అది ఎప్పుడు మన నెక్స్ట్ తరానికి ఉండదట. కారణం ఏంటి అంటే ఆ భూమికి విలువ పెరుగుతూ ఉంటుంది. ఆ విలువ వల్ల మనిషి ఎప్పుడు ఏదో కావాలని తపనతో ఉంటుంది. నా ఇల్లు అనుకున్న వ్యక్తి ఆ ఇంట్లో చివరి శ్వాస వదిలినప్పుడు తెలియకుండానే బయటికి తరమి వేయబడతాడు. ఇది ఏ రోజైతే తెలుసుకుంటారో అన్నీ నేను కా చేస్తున్నాను, నా పిల్లల కోసమే నా సంపాదన, నా పిల్లల కోసమే అనుకునేది ఏ రోజైతే మనం మన జీవితంలో మనం ఎలా ఇది చేయగలుగుతాము, మార్పు చేయగలుగుతాము, నేను చేస్తున్న పనులకి నా దీనిలో నైపుణ్యతను ఎలా పెంచుకుందామని వెళ్ళినప్పుడు అరవై ఏళ్ళ తర్వాత నిన్ను తాత దా నా పక్కన కూర్చో భోజనం చెయ్యు అని చెప్పి మనవడు పిలిచిన రోజు నాడు నీ జీవితానికి ఒక మంచి సార్థకత ఏర్పడుతూ ఉంటుంది. ఏ రోజైనా సరే నీ మనవళ్ళతో నీ వాళ్ళతో కూర్చొని చిరునవ్వుతో వాళ్ళతో నువ్వు సమయాన్ని వెచ్చించగలిగే స్థాయికి నువ్వు ఎదగలిగితే అది జీవితంలో నువ్వు ఇచ్చినటువంటి మంచి బహుమతిగా మారుతుంది. ఇది మర్చిపోయి నేను వీళ్ళకి బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఇస్తున్నాను, ఏది ఎంత ఇస్తున్నానని ఇవ్వటం వల్ల పిల్లవాడిలో అహం పెరిగిపోయి అతనికి దాని పట్ల కష్టసుఖాలు తెలియకపోవటం వల్ల, ఇది రీసెంట్గా ఒక గుజరాత్లో ఒక వ్యాపార వ్యక్తి ఏం చేశాడంటే తన కొడుకుని కొన్నాళ్ళు పెంచి ఏమీ లేకుండా తీసుకొచ్చి దేశంలో ఉన్నటువంటి చివరి భాగమైనటువంటి కేరళలో ఒక ఫ్లైట్ టికెట్ మట్టుకే ఇచ్చి పంపించేశాడు. అతను ఎయిర్పోర్ట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత చేతిలో చిల్లిగవ్వలేదు. తండ్రి చెప్పింది, మళ్ళీ టికెట్ సంపాదించుకొని మళ్ళీ నువ్వు తిరిగి వస్తే అప్పుడు నీకు నా వ్యాపారంలో భాగస్వామ్యుడిగా చేసుకుంటానన్నాడు. అలాగే ఆ పిల్లవాడు వచ్చాడు, ఎవరికీ తెలియదు. ప్రతి దాన్ని అతను సొంతంగా కష్టపడి ఆహారాన్ని దగ్గర నుంచి అన్నీ తను సమకూర్చుకొని మళ్ళీ అదే టికెట్ కొనుక్కొని మళ్ళీ తిరిగి గుజరాత్లో దిగి ఇంటికి ఫోన్ చేసి నేను వచ్చానని చెప్పడం వల్ల ఆ తండ్రి ఆహ్వానించి తీసుకున్నారు. అంటే ఇక్కడ ఆ తండ్రి ఇచ్చింది ఏంటంటే పిల్లవాడికి అనుభవం అనేది సొంతంగా నేర్చుకునే స్థాయికి పెంచటం వల్ల ఇంట్లో వస్తువుల విలువ గురించి అతనికి తెలిసింది. పడుకోవాలంటే ఏంటి కావాలని. మనం ఇవాళ రేపు పిల్లలు కంఫర్ట్స్ ఇస్తున్నామే కానీ అది వాడుకునే విధానాన్ని, అది పొందగలిగే విధానాన్ని నేర్పించలేకపోవటం వల్లనే పిల్లల యొక్క యవ్వన దశలో వచ్చినప్పుడు తల్లిదండ్రులతో మాట్లాడటానికి ఇష్టపడట్లేదు. ఇది మొట్టమొదటిగా తెలుసుకోవాలి. ఎప్పుడైనా సరే పిల్లలకి ఏమిస్తామన్న దానికన్నా ఏమి నేర్పుతాము అనేది నేర్పగలిగే స్థాయికి చేయగలిగితే వాళ్ళలో విజ్ఞానాన్ని పెంపొందించే వాళ్ళమవుతాము, మార్పు తెచ్చుకున్న వాళ్ళమవుతాము. మార్పు తెచ్చిన తర్వాత ఆ పిల్లవాడి యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా మారటానికి కారణంగా అయిన అంశాలు మూడున్నాయి. ఒకటి, అతను స్వయంగా అడిగిన క్వశ్చన్లకి సమాధానం చెప్పగలిగే స్థాయికి తల్లిదండ్రులు పెరగాలి. రెండోది, ఎప్పుడైనా సరే పిల్లవాడికి ఏది కావాలి అన్న దానికి వ్యాపార వ్యక్తులు ఇది కొనిస్తే ఈ పని చేయమని చెప్పకూడదు. ఎప్పుడైనా సరే ఈ పని చేస్తున్నావు, దీనికి నీకు బహుమానంగా నేను ఇవ్వాలి అనుకుంటున్నానని చెప్పి ఎప్పుడన్నా ఇవ్వాలే కానీ, ఎందువల్లంటే తల్లిదండ్రులు ఇవ్వకపోతే బయట వాళ్ళు ఏ స్వార్థము లేకుండా పిల్లవాడికి ఏ గిఫ్ట్ ఇవ్వరు. మూడోది, ఎప్పుడైనా సరే పిల్లవాడికి ఏ వస్తువు ఏ సమయంలో ఎలా వాడుకోవాలి, ఎలా చేయాలి అనేది చిన్నప్పటి నుంచి నేర్పించగలిగితే, ఈ మూడిటి నుంచి మార్పు జరిగితే అప్పుడు ప్రజ్ఞావంతుడు వంటి వంటి భవిష్యత్తు కలిగినటువంటి నీ తరాలకి మార్చగలిగిన స్థాయికి ఉంటావు. అంతేకాని నేను ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఇచ్చాను, నేను ఇవి చేశాను అనేది ఎప్పుడైతే నిన్ను చేస్తుందో నిన్ను జీవితంలో ఒంటరివాడిగా మారుస్తుంది. ఎప్పుడైతే నువ్వు ఒంటరివాడిగా మారిపోతావో నీ ప్రజ్ఞని వయసులో బలం తగ్గిన తర్వాత నువ్వు ప్రతి వారికి క్వశ్చన్ మార్కుగా మారుతావే కానీ సమాధానంగా మారలేకపోవటానికి కారణమవుతుంది. నువ్వు అన్నిటికంటే ముఖ్యమైనది ఎప్పుడైనా సరే సమయంతో పాటు ఒక పూట నీ వాళ్ళతో భోజనం చేసే స్థాయికి ఎప్పుడైతే మనిషి ఎదుగుతాడో ఆ తినేది పచ్చడి మెతుకులా లేకపోతే ఒక ఆహ్లాదకరమైన ఆహారమా అన్నది కాదు. నీ వారితో పంచుకోగలిగే స్థాయిలోకి ఎప్పుడైతే నువ్వు ఉంటావో అప్పుడు నీకు తెలుసు. మూడో విషయం, ఎప్పుడైనా సరే నీ కుటుంబంలో ఎవరికి ఎంత సహాయం పడుతున్నాను, ఎవరికి ఎంత సహాయం చేయగలుగుతున్నాను, వాళ్ళ పనులను కూడా నేను కొన్ని నేను చేయగలుగుతున్నానా లేదా అనేది ఎప్పుడైతే ఎంచుకుంటే ఒక తోట ఉద్యానవనంలాగా మారుతుంది. ఉద్యానవనంలోకి ఎందుకు వెళ్తాము మనం? విశ్రాంతి కోసం వెళ్తాము. ఇంట్లో కూడా ఆ విశ్రాంతి ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడు భవిష్యత్తులో మీకు ఎటు వెళ్ళినా కానీ వెన్నెల రాత్రిలాగా, అంటే మంచి మాటలు, మంచి వ్యవహార శైలి, మంచివి అనేది కనపడటం వల్ల నీ జీవితం ఎప్పుడు నేను వృద్ధుణ్ణి అయిపోయాను, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా పట్ల ఆసక్తి అందరికీ తగ్గిపోయింది అనేవి నీ దరిదాపుల్లోకి రావు. అంతేగాని నేనేం సంపాదనంతా నీకోసమే, అన్నీ నీకోసమే అని చెప్పి అని చెప్పి తన్ని తాను కోల్పోతూ, తన జీవితంలో కావాల్సినటువంటి వాటిని కోల్పోతూ, జీవితం అనేది విద్య, పెళ్ళి, సంపాదన కాదు. జీవితం అనేది ఇవ్వవలసింది అనుభవం, నీ ప్రజ్ఞ, అనుభూతి. ఎప్పుడైతే ఈ మూడు ఇవ్వగలుగుతావో తక్కినవన్నీ సమయం ప్రకారంగా మారుతూ ఉంటాయి. సమయం ఎప్పుడు మార్పు కోరుతుందే కానీ పాత చరిత్రను తిరిగి పునరుద్ధరించటం చేయటం జరగదు. ఆలోచన ఎప్పుడైతే మార్చుకుందాం, నైపుణ్యతను పెంచుకుందాం. నైపుణ్యత పెంచుకుంటే అనుభూతి పెరుగుతుంది. అది ఎప్పుడైనా సరే చిరునవ్వుగా మారుతుంది. ఏమి ఇచ్చామన్నది కాదు, ఎంత ఆస్తి ఇచ్చామన్నది కాదు, ఎంత చిరునవ్వుతో మనం పెంచగలిగాము అనేది తెలుసుకుంటే మంచి అమ్మగా, మంచి నాన్నగా, మంచి సహోదరుడిగా, మంచి సహోదరునిగా మాట్లాడటానికి ఉంటుంది. ఏ ఇంటి నుంచి వచ్చామని నువ్వు మా ఇంటికి వస్తే చాలు అని అడిగేవాళ్ళు ఎక్కువ ఉంటారు. ఆ ప్రజ్ఞను పెంచుదాం, ఆ అలవాట్లను చేసుకుందాం. ఇది చేస్తాను. ఇది ఈరోజు ఆ స్టాక్లో టాపిక్ ఇది. నమస్కారం.